మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రిషబ్ శెట్టి గారి పైన ఇప్పుడు తెలుగు ఆడియన్స్, నెటిజన్స్ అందరూ కూడా విరుచుకుపడుతున్నారని చెప్పుకోవాలి సార్. కాంతారాని Boycott చేయాలంటూ ట్రెండ్ కూడా చేశారు. ఎందుకు అని చూస్తే ఆయన నిన్న ప్రీలీజ్ ఈవెంట్ జరిగింది, ఆ ఈవెంట్లో కన్నడలో మాట్లాడడం మాత్రమే. అంటే ముంబై వెళ్ళి హిందీలో మాట్లాడారు, తమిళనాడు వెళ్ళి తమిళ్లో మాట్లాడారు, మరి తెలుగు స్టేట్కి వచ్చేసి తెలుగులో మాట్లాడకుండా కన్నడలో మాట్లాడడం ఏంటి? అదే వాళ్ళ స్టేట్లో కర్ణాటకలో మన తెలుగు సినిమా పోస్టర్లు కనిపిస్తే చించేస్తారు, ఆ మొత్తం బ్లాక్ కలర్ వేసేసి పూసేస్తారు. మన దగ్గర ఎందుకు ఈ విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్పేసి అందరూ కూడా ఆయన విమర్శించడం చూస్తున్నాం సార్. మరి ఇప్పుడు Boycott ట్రెండ్ నడుస్తుంది, మరి ఇది ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తారు, మరి ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి మీరు?
అంటే కంటెంట్ బాగుంటే జనం క్యారీ ఫార్వర్డ్ అయిపోతారు, లేదంటే కనుక డిస్కనెక్ట్ అవుతారు. యాజ్ సింపుల్ యాజ్ that. అయినప్పటికీ ఆయన తెలుగులో మాట్లాడి ఉంటే బాగుండేది. నిజానికి సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నీ సౌత్ ఇండియన్స్కి వచ్చి ఉండాలి అనేది కామన్ ఏరియా, చాలామంది మాట్లాడతారు. రెండోది, ఇండస్ట్రీస్ అన్నీ ఒకప్పుడు మెడ్రాస్లో ఉండగా సాధ్యమయ్యేది కూడా. ఇప్పుడు రజనీకాంత్ తెలుగు సినిమా ప్రమోషన్ కోసం ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన కాన్షియస్గానే తెలుగులో మాట్లాడతాడు. కమల్ హాసన్ తన తమిళ సినిమా ప్రమోట్ చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ వస్తే తెలుగులోనే మాట్లాడతాడు. ఇది మినిమం ఇది. అలాగే గతంలో రాజ్ కుమార్ గారు కానీ ఆయన పిల్లలు కానీ వాళ్ళు కూడా కొంత తెలుగు మాట్లాడే ప్రయత్నం చేసేవారు. రిషబ్ శెట్టికి సంబంధించి ఇది యాక్చువల్గా కన్నడ సినిమా కూడా కాదు, Kantara అనేది తుళు సినిమా. అది తుళు అనే ఒక భాష ఉంది, అందులో ఆయన డైరెక్టర్, ఆయన కన్నడ డైరెక్టర్ కాదు యాక్చువల్గా.
ఓకే,
ఈ సినిమా కన్నడ ఇండస్ట్రీ నుంచి ప్రమోట్ అవుతోంది కానీ వీళ్ళందరూ కూడా తుళుకి చెందిన వాళ్ళే. ఆ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక హీరోయిన్నే మనం నేషనల్ క్రష్గా పిలుచుకుంటున్నాము, రష్మిక అని.
అవును,
అలా ఈ తుళు ఏరియా నుంచి వచ్చినటువంటి సినిమా వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు వాళ్ళ లాంగ్వేజ్. కన్నడలో ఎలవ్ చేస్తారు, అది వాళ్ళకి సిస్టర్ కన్సర్న్ లాంటిది.
ఓకే.
అందుకని ఆయన కన్నడలో మాట్లాడతాడు కంఫర్టబుల్గా. తుళు మాట్లాడాలి యాక్చువల్గా, ఆయన కన్నడ మాట్లాడాడు ఇక్కడ వచ్చేసి. కాకుండా కొంచెం తెలుగు నేర్చుకుని మేనేజ్ చేసుంటే బాగుండేది. ఎన్టీఆర్తో స్నేహం ఉంది అతను, ఎన్టీఆర్తో స్నేహం ఉంది ఉంది కాబట్టి కొంత మేనేజ్ చేసి ఒక పది నిమిషాలు సీరియస్గా ప్రాక్టీస్ చేసి మాట్లాడి ఉండాల్సింది. చాలామంది చాలామంది ఇతర భాషలకి చెందినటువంటి నటీనటులు తెలుగు సినిమాలో నటించినప్పుడు కూడా తెలుగులో మాట్లాడే ప్రయత్నం చేసిన సందర్భాలు అనేక ఉన్నాయి.
ఓకే.
చాలామందికి తెలుగు వచ్చు, సౌత్ ఇండియన్ కాకపోతే ఏంటంటే మాట్లాడటం అనేది తగ్గిస్తారు. కానీ ఈవెన్ ఇప్పుడు ఇళయరాజా గారు ఆయన తెలుగులో పోయిటరీ రాసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాకపోతే తెలుగు రానట్టుగా తప్పనిసరై మాట్లాడుతున్నట్టుగా మాట్లాడతాడు ఆయన.
హ్మ్.
ఎంఎస్ విశ్వనాథన్ గారికి కూడా తెలుగు క్షుణ్ణంగా వచ్చు. కాకపోతే ఆయన కూడా ఒక కొంచెం బయట మాట్లాడేటప్పుడు తెలుగు కష్టంగా మాట్లాడుతున్నాడేమో అనే ఇంప్రెషన్ ఇస్తాడు ఆయన. అది అంటే వాళ్ళ మాతృభాషల మీద వాళ్ళకు ఉండేటువంటి ప్రేమను చాటుకోవడానికి ప్రయత్నం చేయటం అనేది తప్పేం కాదు.
హ్మ్.
జనరల్గానే మనకి తక్కువ నిజానికి ఈ ట్రెండ్, ఇది దీన్ని ట్రెండ్ చేయటం అనేది గొప్ప విషయమే. తెలుగు వాళ్ళకి తెలుగు భాష పట్ల, తెలుగు సంస్కృతి పట్ల సరైనటువంటి ఆదరణ లేదు అనేది దాని మీద చాలా జోకులు ఉన్నాయి. ప్రపంచంలో ఎవరైనా సరే ఒకే ప్రాంతీయ భాషకు చెందిన వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారంటే వాళ్ళు తెలుగు వాళ్ళు అయి ఉంటారు అని ఒక పాత జోక్ ఉంది. అలా కానీ ఇప్పుడు కాన్షియస్గా పట్టించుకుని ఒక్క ఒక్క ఇంగ్లీష్ పదం కూడా రాకుండా ఉపన్యాసం మొత్తం తెలుగులోనే నడపాలని కాన్షియస్గా ప్రయత్నం చేసినటువంటి నాయకులు కూడా ఉన్నారు. మనకు రామారావు గారు ఆ ప్రయత్నం చేసేవారు. సాధ్యమైనంత వరకు అక్కడ ఇంగ్లీష్ పదం వాడాల్సిన సందర్భంలో ఏదో ఒక తెలుగు పదం వేసేవాడు ఆయన.
హ్మ్.
వేసి అంటే సింగిల్ విండో సిస్టమ్ అనౌన్స్ చేస్తూ ఏకగవాక్ష అనేసాడు. ఆ ఏకగవాక్ష అంటే ఎవరికి తెలియదు, సింగిల్ విండో అంటే అర్థమవుతుంది.
హ్మ్.
ఇలాంటి కొంచెం ఇంగ్లీష్ను మిక్స్ చేసుకుంటూ తెలుగును కంపోజ్ చేసుకుంటూ ప్రజెంట్ డే ప్రజెంట్ జనరేషన్ మాట్లాడేటువంటి సాధారణ తెలుగు గనక ఆయన మాట్లాడుంటే రిషబ్ శెట్టి డెఫినెట్గా ఈ మార్కెట్ని అట్రాక్ట్ చేయడం కోసం కదా ఈవెంట్ ఇక్కడ జరిపింది. ఈవెంట్ జరపటం మీద ఉన్నటువంటి శ్రద్ధ ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ని, ఇక్కడ ఉన్నటువంటి ఇతర అంశాలని అన్నిటినీ కూడా పట్టుకోవాలి అని అనుకుని చెయ్యాలి. అప్పుడు మాత్రమే వీళ్ళు కనెక్ట్ అవుతారు. ఇప్పుడు ఎన్టీఆర్ తన ఉపన్యాసం చివరిలో అడ్వాన్స్ విజయదశమి శుభాకాంక్షలు అన్నాడు. ఇలాంటిది రిషబ్ శెట్టి కూడా చెప్పాలి, అది ఓపెనింగ్లోనే చెప్పాలి.
హ్మ్.
మనం దసరా ముంగిట్లో ఉన్నాం, నేను నా సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఇంతకు ముందు సినిమాని విజయవంతం చేశారు, దీన్ని కూడా చేస్తారని ఆశిస్తున్నాను. ఇంతకంటే మాట్లాడాల్సిన అవసరం లేదు. అది మాట్లాడినా సరిపోయేది. ఆయన వైఫ్ కొంచెం మేనేజ్ చేసే ప్రయత్నం చేసింది ఆవిడ.
అవును.
ఆవిడ కూడా తక్కువే, ఏదో రెండు పదాలు వాడిందంటే అన్నయ్య ఇలాంటి పదాలు ఏవో రెండు మూడు వాడారు. కానీ కల్చర్ మీద అంత స్ట్రెస్ ఇచ్చేటువంటి కర్ణాటక అంటే అక్కడ డబ్బింగ్ అలౌ చేయరు వాళ్ళు.
హ్మ్.
డబ్బింగ్ అలౌ చేయరు. ఏ సినిమా అయినా స్ట్రైట్గా రిలీజ్ కావాలి. ఈ కంటెంట్ని కన్నడ ఆడియన్స్కి చెప్పాలనుకుంటే కన్నడలో సినిమా తీయండి అనేది పద్ధతి. ఆ ఇండస్ట్రీని ప్రొటెక్ట్ చేయడం కోసం రాజ్ కుమార్ గారి రోజుల్లో పెట్టినటువంటి నిబంధన ఆయనే పెట్టాడు, అది ఆయనే చెప్పాడు.
హ్మ్.
ఎలో చేయొద్దు, డబ్బింగ్ సినిమాలను ఎలో చేస్తే మన నేటివ్ ఇండస్ట్రీ దెబ్బతింటుంది అనేది ఆయన చెప్పిన మాట. అది నిజం కూడా. అయితే ఆ బ్యారియర్స్ తీసేయమని చాలా సందర్భాల్లో గొడవైంది. పైగా తమిళనాడుతో ఒక వివాదం ఉంది వాళ్ళకి, కావేరీ జలాల వివాదం ఉంది. అయినప్పటికీ మార్కెట్ కోసం ఆయన తమిళ్ మాట్లాడాడు. మరి అదే మార్కెట్ కోసం ఇక్కడ తెలుగు మాట్లాడాలి కదా. పైగా రెండు రాష్ట్రాల మార్కెట్ ఇది. తమిళనాడు సింగిల్ స్టేట్ మార్కెట్, ఇది రెండు రాష్ట్రాల మార్కెట్.
హ్మ్.
కంపారిటివ్గా ఇది పెద్దది. జాతీయ స్థాయిలోనే హిందీ తర్వాత అత్యధికులు మాట్లాడే భాష తెలుగు, దానికి ఆ ప్రత్యేకత ఉంది. అందుకని ఖచ్చితంగా తెలుగు నేర్చుకుని మాట్లాడి ఉంటే బాగుండేది. ఈ Boycott ట్రెండ్ నడవటం అనేది మంచిదే, నేనేం దీన్ని తప్పు పట్టడం లేదు. ఇలాంటి ఒక ఒక కాషన్ నోటీస్ లాంటి కొన్ని ఉద్యమాలు ఉండటం ద్వారా వాళ్ళని వాళ్ళు రీడిఫైన్ చేసుకుని, రీకన్స్ట్రక్ట్ చేసుకుని భవిష్యత్తులో ఇలాంటి తప్పులు దొర దొరలకుండా చేయకుండా చూసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
కాబట్టి ఆందోళన అనేది మంచిదే, ఇది దీన్ని వ్యతిరేకంగా చూడక్కర్లేదు. ఆయన అంటే అక్కడ అక్కడ కన్నడలోనే మాట్లాడాలి, కన్నడలోనే పోస్టర్ వేయాలి, ఇన్ని నిబంధనలు పెట్టుకుని మీరు ఎలాగైతే ప్రొటెక్ట్ చేసుకుంటూ మార్కెట్ ఎక్స్పాన్షన్లో భాగంగా ఇతర ప్రాంతాలకు వస్తున్నప్పుడు మిమ్మల్ని పక్కవాడు ఎంత గౌరవించాలని మీరు కోరుకుంటున్నారో పక్క వాళ్ళని కూడా మీరు అంతే గౌరవించి తీరాలి. అయితే తను నేను తుళు అండి కన్నడ కాదు అని తప్పించుకుంటాడు ఆయన. తుళు అన్నా కన్నడ అన్నా మార్కెట్ అదే కాబట్టి ఆ మార్కెట్ నుంచి వస్తున్న సినిమాగానే కాంతారాన్ని చూస్తారు ఎవరైనా.
హ్మ్.
సో rishab శెట్టి అనే వాడు చేసిన పని అయితే కరెక్ట్ కాదు.
హ్మ్.
ఈ ఉద్యమం కరెక్టే. నిజానికి ఇంత స్పాంటేనియస్గా ఒక నిరసన తెలియజేయటం కోసం ఇంత కూల్గా డెమోక్రటిక్గా ఒక నిరసన ట్రెండ్ చేస్తూ ముందుకు వెళ్ళటం అనేది నిజంగా హర్షించదగ్గ పరిణామమే.
హ్మ్.
దీని ప్రభావం సినిమా మీద సీరియస్గా ఉంటుందని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
జనం కంటెంట్ బాగుంటే చూసేస్తారు. అది ఆ ముందు ఆయన తెలుగులో మాట్లాడా కన్నడలో మాట్లాడా అని చూసేంత మూడ్లో ఉండరు ఆడియన్స్. కనెక్ట్ అయితే, కనెక్ట్ కాకపోతే ఇవన్నీ రీజన్స్ అవుతాయి.
ఓకే. హ్మ్.
ఆ సినిమా కన్ కనెక్ట్ అయిపోతే ఇవన్నీ పట్టించుకోరు. కానీ ఈ రెండు మూడు రోజులు ట్రెండ్ అవుతుంది సినిమా.
హ్మ్.
ఆ పేరు జనంలోకి వెళ్ళినా ప్రయోజనమే అనుకుని ఉంటారు బహుశా వాళ్ళు, అందుకనే మౌనంగా ఉన్నారు.
Okay sir. Thank you so much sir.
Thank you.